నూట ఏడవ సర్గ యుద్ధకాండలో ఆదిత్య హృదయం, దాన్ని ఇప్పుడు మనం పారాయణ చేస్తాం. అథ సప్తోత్తర శతతమ సర్గః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణ చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపగమ్యాబ్రవీద్ రామం అగస్త్యో భగవాన్ ఋషిః. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం येన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. రశ్మిమంతం సమద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో ఏషః రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాం పతిః. పితరో వసవः సాధ్యా హి అశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజా ప్రాణః ఋతుకర్తా ప్రభాకరః. ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుః హిరణ్యరేతా దివాకరః హరిదశ్వః సహస్రార్చిః సప్తసప్తిర్మరీచిమాన్ తిమిరోన్మథనః శంభుః త్వష్టా మార్తాండ అంశుమాన్ హిరణ్యగర్భః శిశిరః తపనో హస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంఖः శిశిరనాశనః వ్యోమనాథస్తమోభేదీ ఋగ్యజుస్సామపారగః మిత్రో వింధ్యవీధి ప్లవంగమః ఆతపీ మండలీ మృత్యుః పింగళः సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజా రక్తः సర్వభవోద్భవః నక్షత్రగ్రహతారాణాం అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోऽस्तु ते. నమః పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ ఆత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. సప్తచామీకరాభాయ నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. నాశయత్యేష వై భూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః. ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిప్రభుః. ఏనమాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిత్ నావసీదతి రాఘవ.
పూజయస్వైనమేకాగ్రో
పూజయస్వేనమేకాగ్రో దేవదేవం జగత్పతిం.
ఏతత్త్రిగుణితం జప్త్వా
యుద్ధేషు విజయిష్యసి.
అస్మిన్ క్షణే మహాబాహో
రావణం త్వం వధిష్యసి.
ఏవముక్త్వా తదా అగస్త్యో
యజాభరత
గతం. ఏతత్ శ్రుత్వా మహాతేజా శోకో భవత్తదా ధారయామాస సుప్రీతో
రాఘవ ప్రయతాత్మవాన్.
ప్రయతాత్మవాన్.
ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వా తు పరం హర్షమవాప్తవాన్. త్రిగాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టః ఆత్మా యుద్ధాయ సముపాగమత్ సర్వయత్నేన
యుద్ధాయ సముపాగమత్ సర్వయత్నేన మహతా వధే తస్య ధృతోऽభవత్.
తస్య
అథ రవిరవదన్ నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణः నిశిచరపతి సంక్షయం సురగణమధ్యగతో వచస్పరేతి.
నిరీక్ష్య రామం ముతమనాః పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా వచస్వరేతి.
అథ రవిరవదన్ నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణः నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణమధ్యగతో వచస్పరేతి.
అథ రవిరవదత్ నిరీక్ష్య రామం పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా శరగణమధ్యగతో యార్డే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆదికాండే
శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆదికాండే యుద్ధకాండే సప్తోత్తరశతతమः సర్గః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం
ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వః సదైనం జహి రావణిం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః.
అగస్త్య మహాముని రామచంద్రుడికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేశాడు. దాని రూపాన్ని చెప్పాడు, అది చేసే పనులను చెప్పాడు, దాన్ని ఉపాసన చేసే మంత్రాన్ని చెప్పాడు, దాని ప్రభావాన్ని కూడా వర్ణించాడు. జాగ్రత్త అని హెచ్చరిక చెప్పి అగస్త్యుడు మళ్ళీ అక్కడి నుంచి తన దారిని వెళ్ళిపోయాడు. ఈ రావణాసురుడు బయటికి తీసుకుపోతే తేరుకుని వచ్చే మధ్యకాలంలో జరిగిందండి ఇంత ఉపదేశ కార్యం కూడా. మళ్ళీ రావణాసురుడు కాస్త సర్దుకుని బయట చల్లటి గాలి బయట తగులుతుంది. ఆ గాలి తగిలేటప్పటికి అతనికి కాస్త మెలకు వచ్చింది. పిరికివాడిని చేయొద్దు నన్ను, తీసుకువెళ్ళి అక్కడ అప్పగించండి, తిరిగి మళ్ళీ నేను నా పరాక్రమాన్ని యుద్ధరంగంలో చూపిస్తా అన్నట్టుగా సారథితో చెప్పాడు. ఆయన వచ్చాడు మళ్ళీ రావణాసురుడు యుద్ధరంగంలోకి. రావణాసురుడు పాపం యుద్ధం చేయడం మర్చిపోయాడు రాముడిని చూస్తూ. రాముడి పరాక్రమ వైభవానికి వాడు మోహపడిపోయి అలా చూస్తూ ఉండిపోయాడండి. దాంతో బాణాలు కొడితే స్పృహ తప్పిపోయాడు. రథాన్ని కాస్త బయటికి తీసుకెళ్ళిపోయిన తర్వాత మెలకు వచ్చింది. ఏడి రాముడు అని అడిగాడు. రాముడు యుద్ధరంగంలో ఉన్నాడు. మరి నేను ఇక్కడ ఎందుకున్నా?
అంటే మరి నువ్వు స్పృహ తప్పిపోయావు కదా, అందుకే తీసుకొచ్చాను. రాముడిని నేను చూడాలనుకుంటుంటే నేను బయటికి తీసుకొచ్చేస్తావా? అంటే చూడాలనుకోవడం ఏమిటయ్యా, నువ్వు యుద్ధానికి వచ్చావా చూడడానికి వచ్చావా? యుద్ధ రంగంలో ఉన్నావు నువ్వు, చూస్తూ కూర్చుంటే వాళ్ళు ఊరుకుంటారా ఏమిటి? క్రికెట్ గ్రౌండ్లో ఉండేటప్పుడు బ్యాట్స్మెన్ అక్కడ వికెట్ల దగ్గర పట్టు కూర్చున్నవాడు అవతల బౌలర్ ఎంత బాగా ఎగురుతున్నాడో చూస్తూ కూర్చుంటే వికెట్లు ఏమవుతాయా? నువ్వు బ్యాట్స్మెన్, రాముడు బౌలింగ్ చేస్తున్నాడు, నువ్వు చూస్తూ కూర్చుంటే ఏమవుతాయి? వికెట్ కాస్త ఎగిరిపోతాయి, నువ్వు పోతావు. ఇప్పటికే చాలామంది ఎగిరిపోయారు, నువ్వు కూడా ఎగిరిపోతావా? ఎంత బాగా వేస్తున్నాడయ్యా రాముడు, ఓహోహో ఏం రాముడా, అసలు ఎప్పుడు చెయ్యి వెనక్కి పెడుతున్నాడో, ఎప్పుడు బాణం తీస్తున్నాడో, ఎప్పుడు సంధిస్తున్నాడో, ఎప్పుడు పూరిస్తున్నాడో, ఎప్పుడు వదులుతున్నాడో తెలియనంత వేగం. అబ్బా, అసలు నేను నా జీవితంలో ఇంతమందితో యుద్ధం చేశాను కానీ ఎప్పుడు ఇలాంటి వాళ్ళని చూ అందుకే తీసుకెళ్ళటలేదే, అందుకే రథం బయటికి తీసుకొచ్చాను నేను. సారథి యొక్క డ్యూటీ వాహనాన్ని నడపడం మాత్రమే కాదయా, తనతో పాటుండే వెనకాతల యజమానిని రక్షించుకోవడం కూడా. ఇవి రెండు డ్రైవర్కి డ్యూటీస్గా ఉంటాయి. అందుకని నేను రక్షించుకోవడం కూడా నా బాధ్యత కనుక పట్టుకొచ్చి రథాన్ని బయట పారేశాను నేను. ఇంకా నువ్వు అలాగే రాముడు చూస్తూ కూర్చుంటానంటే నేను రథాన్ని తీసుకెళ్తాను నేను. బా, నాకు నిజంగా ఎంత ఆశ్చర్యంగా. నీ ఆశ్చర్యాలు పక్కన పెట్టవా, నువ్వు మళ్ళీ రాముడితో యుద్ధం చేస్తానంటేనే తీసుకెడతా రథాన్ని లోపలికన్నాడు. సరే చేస్తానన్నాడు. పద అయితే మళ్ళీ పోదాం అన్నాడు. ఇంతలో రథాన్ని లోపలికి తీసుకొచ్చాడు. రామచంద్రుడు ఆదిత్య హృదయ శ్రవణం ఈ లోపల చేసేసాడు. అగస్త్యుడు అక్కడికి నుంచి వెళ్ళిపోయాడు. దాన్ని మూడు సార్లు సంపుటితం చేసి అనుసంధానం చేస్తే వాళ్ళకి అన్ని రకాల విజయం కలుగుతుంది అని అగస్త్య మహాముని చెప్పాడు. సూర్యుడు కూడా రామచంద్రుణ్ణి చూస్తూ, ఆలోచిస్తావేమిటయా రామ, కానీ త్వరగా జరగాల్సిన కార్యాన్ని రావణ వధకై ఉద్యమించు అని చెబుతున్నట్టుగా అనిపించింది రాముడికి. వెంటనే మూడు సార్లు ఆచమనం చేసి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకుని అప్పుడు యుద్ధానికి సిద్ధపడ్డాడు. యుద్ధరంగంలో మంచినీళ్ళు ఎవరు ఇస్తారండి ఆచమనం చేయడానికి? అక్కడ ఎవరన్నా కూల్ వాటర్ లేదా ఆర్ఓ వాటర్ అక్కడ ప్లాంట్ పెట్టి కూర్చుంటారని వచ్చి దాహం వేసేవాడికి మంచినీళ్ళు ఇస్తామని అక్కడ యుద్ధరంగంలో. లేదా వాళ్ళు అప్పుడు ఇప్పుడు మనం తీసుకెడుతున్నట్టుగా ఒక్కొక్కడు ఒక్కొక్క బాటిల్ పక్కన పెట్టి తీసుకెడతారా అని అనిపించవచ్చు మనకి.
ఆచమనం అంటే నీళ్లతోటే చేయక్కర్లేదు, రకరకాల ఆచమనాలు ఉన్నాయి. యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్య అభ్యంతర శుచి అని పుండరీకాక్ష నామస్మరణ చేత ఆచమనం చేసిన ఫలితం లభిస్తుంది, స్నానమే చేసిన ఫలితం లభిస్తుంది అన్నమాట. మూడు సార్లు పుండరీకాక్ష నామస్మరణ చేసుకున్నాడు ఆయన. యుద్ధానికి సిద్ధపడ్డాడు. రామచంద్రుడి యొక్క పరాక్రమాన్ని చూసేటప్పటికే రావణాసురుడు కొంచెం సందేహం వచ్చింది. అతడి తలలు తీసేస్తుంటే ఎన్నిసార్లు తీసినా ఎన్నిసార్లు తీసినా ఇంకా వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. నూరు సార్లు తలలు తీసేసాడండి రాముడు, అయినా ఇంకా తలలు వస్తున్నాయి. అప్పుడు రామచంద్రుడి యొక్క రథాన్ని మాతలి అని ఇంద్ర సారథి ఆ ఇంద్రుడి రథాన్ని తెచ్చి ఇచ్చి అందులో నడిపిస్తున్నాడు. రాముడి నిజానికి రథం లేదు, పదాతి కదా రాముడు. ఇంద్రుడు మొట్టమొదటి ఇతనికి సైన్యాన్ని ఏం పంపించలా, ఎందుకంటే రాముడు ఏమో ఏమవుతుందో తెలియదు కదా, వాళ్ళకి భయమేనాయి. ఇక రాముడు గెలుస్తాడు అని చూడండి, పోల్స్కి ముందర ఒక రిజల్ట్స్ వస్తాయి చూసారా, అట్లాంటి కన్ఫర్మ్డ్గా రాముడు తప్పకుండా గెలిచి తీరుతాడు అన్న తర్వాత ధైర్యం వచ్చి అప్పుడు రథం పంపించాడు రాముడు. మాతలి రథాన్ని తెచ్చి ఇచ్చాడు, దాంట్లో ఉన్నాడు రాముడు. ఆ మాతలి చెప్పాడు రాముడితోటి చూసి, రామా ఏమిటి ఇంకా నువ్వేమి చేతకాని వాళ్ళలాగా, నీకేం తెలియనట్టు ఏమిటి ఇంకా అలా బాణాలు వేస్తూ తలలు తీస్తూ బాణాలు వేస్తూ తలలు తీస్తూ ఎంతసేపు అయ్యా ఈ ఆట, ఇక చాలు, దీనికి ఎక్కడో ఒక చోట దీనికి చుక్క పెట్టవా, బ్రహ్మాస్త్రాన్ని వెయ్యి, ఏమిటి ఇంకా ఆలోచిస్తావేమిటి అన్నాడు మాతలి. ఇప్పటిదాకా తనకి అది జ్ఞాపకం లేనట్టు, ఇప్పుడే అతని జ్ఞాపకం చేస్తేనే తనకి జ్ఞాపకం వచ్చినట్టు, ఓ అవునవును నిజమే, బ్రహ్మాస్త్రం ఒకటి ఉంది కదా ఇంకా మన దగ్గర, తప్పకుండా వేస్తా అని తీసి బ్రహ్మాస్త్రాన్ని వేశాడు. రావణాసురుణ్ణి నేలకి కూలేటట్టుగా చేశాడు రామచంద్రుడు. బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై.